ఆంధ్రప్రదేశ్లో సుమారుగా 24-25 లక్షల జనాభా కలిగి ఉన్న వాల్మీకి బోయలపై ఎందుకు ఈ ప్రభుత్వాలకు వివక్ష అని ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరఫున డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా మేము ఒకటే అడుగుతున్నాం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, అయ్యా నమ్మి ఓట్లేసాం, నట్టేట ముంచకండి అని మళ్ళీ ఇంకోసారి ప్రాధేయపడుతున్నాం. దయ ఉంచి మాకు రాజ్యాంగ ప్రకారం సెక్షన్ 14, 15, 16, 29/1 మరియు 342 రిజర్వేషన్ ప్రకారం వాల్మీకి బోయలకు ఎస్టీ పునరుద్ధరణ అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా 2017 డిసెంబర్ 2వ తేదీన సాక్షాత్తు ప్రధాని మోదీ గారు కర్నూలు సభసాక్షిగా వాల్మీకి బోయల బాధలు నాకు తెలుసు, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే వాళ్లకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చి 5 సంవత్సరాలు గడుస్తున్నా ఇంతవరకు పట్టించుకున్న పాపాన పోలేదు వాల్మీకి బోయలను. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా 2024న ఎన్నికల ముందు వాల్మీకి బోయలకు ఎస్టీ పునరుద్ధరణ కల్పించే విధంగా మేము కృషి చేస్తామని అన్నారు. అదేవిధంగా ఆయన కూడా దాన్ని అమల్లోకి తీసుకొని వచ్చి కేంద్ర ప్రభుత్వానికి సిఫారు చేసి వాల్మీకి బోయలకు న్యాయం చేర్చవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 60 సంవత్సరాలుగా మేము కోల్పోయిన ఎస్టీ పునరుద్ధరణ కోసం పోరాడుతూనే ఉన్నాం. ఎన్నో రాజీలేని పోరాటాలు, ఎంతోమంది నాయకులు, ఎన్నో ఉద్యమాలు, ఎన్నో కలెక్టరేట్ ముట్టడులు, రాజీలేని పోరాటాలు ఎన్నో చేశాము. అయినా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నిమ్మకు నీరెత్తినట్టు ఏమాత్రం పట్టించుకోకుండా ఎన్నికల ముందు హామీలు ఇస్తూ గెలిచాక చేతులు దులుపుకుంటున్నారే తప్ప వాల్మీకి బోయలకు చేసింది ఏమీ లేదు. ఇకనైనా మా వాల్మీకి బోయల స్థితిగతులను, రెక్కాడితే డొక్కాడిన మా చీకటి బ్రతుకులను ఒకసారి గుర్తించి మాకు న్యాయం చేయండి. లేని ఎడల గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు వాల్మీకులను ఉద్ధృతం చేస్తూ మేము మాకు రావాల్సిన ఎస్టీ పునరుద్ధరణ సాధించుకునేంత వరకు మేము ఇదే విధంగా పోరాడతామని, అదేవిధంగా రాబో అక్టోబర్ 17 ఈ నెల వాల్మీకి జయంతిని గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఘనంగా జరుపుకోవాలని వాల్మీకి బోయబంధు మిత్రులకు పిలుపునిస్తున్నాము. అదేవిధంగా ఆ వాల్మీకి జయంతిని ప్రభుత్వం సెలవుదినంగా ప్రకటించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. దయవుంచి ఇప్పటికైనా మా డిమాండ్లను గుర్తించి మా న్యాయమైన చట్టబద్ధమైన హక్కును మాకు కల్పించే విధంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాకు సహాయం చేయాలని పదే పదే తెలియజేస్తూ జై వాల్మీకి, జై జై వాల్మీకి.
ఈ నెల 17వ తేదీన వాల్మీకి జయంతి ప్రతి ఒక్క ఊర్లోన జరుపుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మన వాల్మీకుల్లో ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు అసెంబ్లీలో ఎస్టీ కోసం ఈ వాల్మీకి జయంతికి లీవ్ ప్రకటించాలని చెప్పేసి అసెంబ్లీలో వాళ్ళు మాట్లాడాలని చెప్పేసి మేము కోరుతున్నాము. వాళ్ళు కానీ అసెంబ్లీలో ఎమ్మెల్యేలు కానీ మాట్లాడకపోతే వాళ్ళు వాల్మీకుల్ని ఓటు అడిగే హక్కే లేదు వాళ్ళకి. అదేవిధంగా ఎన్నో ఏళ్ళుగా పోరాడుతున్నారు ఎస్టీ ప్రజల కోసం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతోమంది ఉద్యమాలు చేస్తున్నారు. కానీ వీళ్ళు ఏ విధంగా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్లో కూడా, నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లకి ఓటు అడిగే హక్కు మా ఎమ్మెల్యేలకు కూడా లేదు. కాబట్టి వాళ్ళు ఇంకనైనా అసెంబ్లీలో మా ఎస్టీ కోసం వాల్మీకి జయంతికి లీవ్ ప్రకటన కోసం వాళ్ళు గలమిప్పాలి. లేని వేళ మేమందరూ ఏకదాటిగా నడుస్తామని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎన్నో ఏళ్ళుగా మన బోయకొండ గంగమ్మ, మన బోయోలిది, ఆ గంగమ్మ తల్లికి చైర్మన్ పదవి మన బోయోలికే ఇవ్వాలని చెప్పేసి ఎన్నో ఏళ్ళుగా పోరాడుతున్నారు. కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినా, ఏ గవర్నమెంట్ వచ్చినా పట్టించుకోవడం లేదు. ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ అన్నా ఇదే విధంగా కాగిత గంగరాజు గారు ఎన్నో 20 ఏళ్ళుగా బోయకొండ చైర్మన్ కావాలని చెప్పేసి పోరాడుతున్నాడు. అయినా కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేము. ఇంకనైనా మన వాల్మీకులకి ఏ అన్యాయం జరిగినా మనం అందరూ ఒకటి ఏకదాటిగా నడవాలని చెప్పేసి కోరుకుంటూ వాల్మీకి జయంతి ఈ నెల 17వ తేదీ బాగా జరుపుకోవాలని చెప్పి ప్రతి ఒక్క వాల్మీకిని కోరుకుంటాం. జై వాల్మీకి, జై జై వాల్మీకి.
అక్టోబర్ 17వ తేదీ జరిగిపోయేటటువంటి శ్రీ శ్రీ భగవాన్ వాల్మీకి మహర్షి జయంతిని పట్టణాలలో, గ్రామ గ్రామాలలో ఒక పండుగగా వాల్మీకులు జరుపుకోవాలని ఈ పత్రికా సమావేశంగా కోరుకోవాలి.